Young tiger junior NTR హీరోగా కొరటాల శివ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ప్రతిష్టాత్మక మూవీ Devara. RRR movie తర్వాత ఎన్టీఆర్ యాక్ట్ చేస్తున్న మూవీ కావడంతో ఈ మూవీపై భారీ ఎక్స్పెక్టేషన్స్ నెలకొని ఉన్నాయి ఆడియన్స్ లో. కంప్లీట్ యాక్షన్ ఎంటర్టైనర్ గా రెండు భాగాల్లో ఈ మూవీ రానుంది. ఇందులో తారక్ సరసన బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ యాక్ట్ చేస్తూ ఉండగా విలన్ పాత్రలో సైఫ్ అలీ ఖాన్ సందడి చేయనున్నారు. రీసెంట్ గా హైదరాబాద్ లో తీర్చిదిద్దిన స్పెషల్ సెట్ లో కొన్ని యాక్షన్ సీన్స్ ను చిత్రీకరించి టీమ్ రెస్ట్ మోడ్ లో ఉంది. సముద్ర తీరం నేపథ్యంలో భయం అనే కాన్సెప్ట్ తో సాగే మూవీ ఇది. దీని ఫస్ట్ పార్ట్ ఏప్రిల్ 5న ఆడియన్స్ ముందుకు రానుంది. అనిరుద్ మ్యూజిక్ అందిస్తున్న ఈ మూవీని కళ్యాణ్ రామ్ నిర్మిస్తున్నారు. ఇక ఈ మూవీ ఎప్పుడు షూటింగ్ కంప్లీట్ చేసుకుంటుందో ఆ షెడ్యూల్ డీటెయిల్స్ పై మనం లుక్కేద్దాం. ఫిల్మ్ సర్కిల్స్ నుంచి అందుతున్న సమాచారం మేరకు ఈ మూవీ జనవరి 2024న షూటింగ్ పూర్తవుతుంది. కొన్ని సీన్స్ మినహా షూటింగ్ దాదాపు పూర్తయిందని చెప్తున్నారు. ఎన్టీఆర్ పోర్షన్ కూడా పూర్తయిందని టాక్. అయితే అసలైన పని ఇప్పుడే ఉంది. సీజీ వర్క్ పూర్తి చేయాల్సి ఉందని అంటున్నారు. ఇక త్వరలోనే సీజీ పూర్తి చేసి అవుట్పుట్ చేసుకుని ఏమైనా ప్యాచ్ వర్క్ ఉంటే చేస్తారట. విఎఫ్ఎక్స్ వర్క్ ఎక్కువగా ఉండడంతో దేశంలోని టాప్ గ్రాఫిక్స్ కంపెనీలన్నీ పీస్ వర్కులుగా వర్క్ చేస్తున్నాయి. ఇక త్వరలోనే action packed special teaser release చేయబోతున్నారు. ఆ టీజర్ తో బిజినెస్ ఫినిష్ చేయాలనే ప్లానింగ్ లో ఉన్నారు. మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ ఇప్పటికే కొన్ని ట్యూన్స్ రెడీ చేశారు. ఎన్టీఆర్ ఈ మూవీలో తండ్రి కొడుకులాగా డబుల్ రోల్లో సందడి చేయనున్నారు. ఈ మూవీ ఆంధ్రాలో నిర్లక్ష్యం చేయబడ్డ సముద్ర తీర ఏరియాల గురించి ఉండబోతోంది. ఈ మూవీలో ప్రకాష్ రాజ్, శ్రీకాంత్ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఈ మూవీ షెడ్యూల్ ఆ మధ్య రామోజీ ఫిల్మ్ సిటీలో చేశారు. సైఫ్ అలీ ఖాన్, ఎన్టీఆర్ల మధ్య యాక్షన్ ఎపిసోడ్ ని ఈ షెడ్యూల్లో తెరకెక్కించాడు డైరెక్టర్ కొరటాల శివ. ఈ ఇద్దరి మధ్య కుస్తీ పోటీలని, అంతకు ముందు జాతర సెటప్లలోని కొన్ని సీన్స్ ని షూట్ చేశారు. ఇందులో సైఫ్ అలీ ఖాన్ భైరవుడు అనే పాత్రలో కనిపించనుండగా ntr దేవరగా కనిపించనున్నాడు. సముద్రం బ్యాక్ డ్రాప్ లో ఫర్గాటెన్ ల్యాండ్స్ లో క్రూర మృగాలకి కూడా భయపడని మనుషులు ఉంటారు. జాలి అనేదే లేని ఆ మృగాల్లాంటి మనుషులని భయపెట్టేది ఒకరే, అతనే ఎన్టీఆర్ అంటూ కొరటాల శివ ఎన్టీఆర్ 30ని అనౌన్స్మెంట్ రోజునే ఎక్స్పెక్టేషన్స్ ని అమాంతం పెంచేశాడు. చూడాలి మరి ఆడియన్స్ ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారని. మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit TV.